హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Cooking with Mounika. Today Nagula Chavithi కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రెండు ప్రసాదాలు చేశాను. ఒకటి నువ్వుల chalividi, ఇంకోటి పచ్చి chalividi చేశాను. nuvvula chalividi చేసుకుందాం ఎలా చేయాలో. ఒక కప్పు నువ్వులు, కప్పు bellam తీసుకున్నాను. తీసుకుని అవి మిక్సీ జార్లో పట్టేసుకుందాము. ఫస్ట్ నువ్వులు వేసి ఒక కప్పు నువ్వులు వేసేసుకొని మిక్సీ జార్లో పట్టేస్తాను. పట్టేసిన తర్వాత నెక్స్ట్ అదే జార్లో మిక్సీ అయిపోయిన తర్వాత అదే జార్లో మళ్ళీ bellam వేసేస్తాను. bellam కూడా మిక్సీ పట్టేస్తాను. అంతా మంచి బరక బరకగా అవుతుంది. మనం chalividi చేస్తాను కాబట్టి కొంచెం బరకగా, కొంచెం ముద్దగా ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనంటే కొంచెం చలివిడిలా చేస్తాను. సో మిక్సీ పడుతున్నాను, అయిపోయింది. ఇంకా ఇది కూడాని రెండు రెండు ట్రిప్పులు వేసుకున్నాను. ఇదంటే దేవుడికి ఆ దేవుడికి ఇష్టమైన ఇంకా ఎగ్గు, పాలు ఇలా ఇవన్నీ పెడతా ఉంటారు. ఎన్ని ప్రసాదాలు పెట్టుకోవాలంటే అన్ని ప్రసాదాలు పెట్టుకుంటారు. నాకైతే స్టార్టింగ్ నుంచి రెండే వచ్చు కాబట్టి ఈ రెండే చేస్తాను ఫస్ట్ నుంచి. నెక్స్ట్ ఇది మనకి ఏంటంటే కొంచెం బరకగా కొంచెం ముద్దలాగా అవ్వింది కాబట్టి నాకు చేతికి అంటుకుంటుంది, తీసేసాను కూడాని. దాన్ని కొంచెం అలా అలాగా ముద్దలాగా పడుతూ ఉంటుంది. చేసుకుంటే కొంచెం లడ్డూలా వస్తుంది. కానీ ఏంటంటే కొంచెం చలిమిడి అని చెప్పాను కదా, nuvvula chalividi. కొద్దిగా వాటర్ పోసుకుందాము. కొద్దిగా అంటే రెండు స్పూన్, నేను గ్లాసుడు వాటర్ పెట్టాను కానీ దానికి గ్లాసుడు వాటర్ అవసరం లేదు. లైట్గా పెట్టుకుని మళ్ళీ మిక్సీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది మిక్సీ పడుతున్నప్పుడు కూడా అది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. జిగురు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, మీకు తెలియదు ఏముంది. ఈ మిక్సీలు తీయటాలు, పక్క పెట్టడాలు ఇవన్నీ నాకు సరిపోతూ ఉంటాయండి పనులన్నీ. ఓకే, ఇది అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా మనకి ఎలా చలిమిడి అన్నాను కాబట్టి చలిమిడిలా ముద్దగా చలిమిడిలా వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఓకే, nuvvula chalividi రెడీ అయిపోయింది. నువ్వులు చిమ్లీ చేస్తారు, లడ్డూలు చేస్తారు, చిమ్లీ చేస్తారు. నేనైతే కొంచెం చలిమిడిలా పెట్టాలని ఈ సంవత్సరం ఇలా అయితే chalividi పెడదాం అనేసి నేను అనుకున్నాను. సో చలి పచ్చి chalividi చెప్పాను కదా, పచ్చి chalividi చూద్దాం. కప్పు పిండికి హాఫ్ కప్పు bellam వేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. అది పీసులు ముక్కలు ముక్కలుగా ఉంటుంది కాబట్టి bellam, నేనైతే bellam మిక్సీ పట్టలేదు. మిక్సీ పట్టడం ఇంకా మెత్తగా అయిపోద్ది అనేసి, చలివిలో కలిసిపోద్ది అనేసి కొంచెం ముక్కల్లాగే కలిపాను, పచ్చి chalividi కాబట్టి. దీన్ని ఇలా చేస్తూ ఉండగా వాటర్ అయితే నాకు సరిపోలేదు, మళ్ళీ వేస్తున్నాను. ఎన్నిసార్లు అయినా వాటర్ వేయాల్సి వస్తుంది. అలాగ మిక్సీ చేసుకుంటూ ఉంటే పచ్చి chalividi రెడీ అయిపోతూ ఉంటుంది. మొత్తం మెత్తగా ముద్దగా చేసుకోవాలి. ఎవరికి కావాల్సినంత అలా చేసుకుంటారు, ముద్దగా కావాలనుకో గట్టిగా చేసుకుంటారు. కొంచెం chalividi కాబట్టి కొంచెం పలసగా ఉన్నా ఏం పర్వాలేదు. సో chalividi కూడా రెడీ అయిపోయింది, పచ్చి chalividi. ఇది బియ్యం పిండి అయితే తీసుకున్నానండి నేను పచ్చి చలివిడికి. ఇది కూడా నేను పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఆ దేవుడికి ఇష్టమైన ప్రసాదాలు రెండు. ప్రతి సంవత్సరం అయితే నేను ఈ రెండు పెడతా ఉంటాను. ఓకే. సో రెండు రెడీ అయిపోయినాయి. పాలు తీసుకున్నాను. ఇంకా కప్పు పాలు, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కప్పు పాలు, కొబ్బరికాయ, రెండు గులాబీ పువ్వులు. పువ్వులు ఎన్ని కావాలంటేనండి ప్రస్తుతం నా దగ్గర అవే ఉన్నాయి. ఇంకా చాలా పెడుతుంటారు. ఒక పక్క నువ్వుల chalividi, పచ్చి chalividi, కొబ్బరికాయ, పువ్వులు పెట్టాను. నాకు ఇంకా ఎగ్గు, కొబ్బరికాయ ఇవన్నీ కా కొబ్బరికాయ తీసుకున్నాను కదండి, ఎగ్గు, బనానాస్ తీసుకోవాలి. నేను అక్కడికి పాలు వేసినప్పుడు ఎగ్గు తీసుకుంటాను. సో.